ఏమైంది?
ఏమో.
ఏమైంది? ఏమైంది? ఎందుకు ఏమైంది? ఏం చేసిండు?
పోలీస్ ఆయన కొడితే ఇది వలిగింది.
అవునా?
ఇది వలిగిపోయింది. అగో రక్తం కాస్తుంది చూడు ఆయన.
ఏమని గుంజుకరండి. వదిలే వదిలే, వస్తాడులే, వస్తాడు వస్తాడు, ఆయన అడిగిపోతాడు. ఉండు. ఏమైంది? ఎందుకు కొట్టినావు?
బండి గుంజుకున్నాను.
ఫోన్ ఫోన్ ఏమైంది అసలు? ప్రాబ్లం ఏంది? బండి గుంజుకుంటాడు మరి, కానీ ఫోన్లే ఫోన్లే, బండి ఉందా?
ఏ బాబు, నాకు బండి.
ఏ కొట్టకండి. ఏ నువ్వు గుంజుకోక బాబు, నువ్వు గుంజుకోకు, కూర్చో. ఆవేశపడ, కూర్చో కూర్చో, ఏం కాదు కానీ కూర్చో.
మాట్లాడమని చెప్తాను.
కొత్త దగ్గర కడతా పైసలు తీస్తావా?
రాజేశ్వర్ కొడతాను, రాజేశ్వర్ కొడతాను. ఏమనుకుంటాను మనసుకో? భయం వస్తుందా నీకు? ఒక యూనిఫామ్ తో సర్వీస్ చేస్తున్నప్పుడు, యూనిఫామ్ తో ఉన్నప్పుడు ఎట్లా చేస్తాను? ఎట్లా కొడతాను? ఏం చేస్తాను? ఏ అడిగి మనిషి నువ్వు? జంగల్లో ఉన్నావా నువ్వు? మాట మద్దతు ఏం లేదా?
ఆ? సంస్కారంగా మాట్లాడతలేదా? అడిగి మనిషి అంటే నా ఫస్ట్ వా నువ్వు మాట్లాడవ.
ఏ
చదువులేదా నీకు? చదువుకోలేదా? కొట్టడమే రూల్సా? కొట్ట నువ్వు ఉంటావా?
బాబు నువ్వు ఏ
మరి నువ్వు నా ఫోన్ వల్ల నేను
నువ్వు కొడతా ఉంటావా చెప్పు. నువ్వు ఎట్లా కొట్టావు? కూర్చో,
కాదు బాబు, ఓయ్ కూర్చో కూర్చో అరవకు కానీ.
కూర్చోమని చెప్తా, మాట్లాడమని చెప్తున్నా. మాట్లాడు నువ్వు.
ఏ నీ ఫోన్ నువ్వు పలగొట్టుకున్నావా?
నువ్వే ఆడతాను అనుకుంటావు.
వాళ్ళు పలగొట్టిరా?
అన్న వల్ల కొట్టిండు.
ఎందుకు పలగొట్టారు? నీ ఫోన్ ఎందుకు గుంజుకుంటారు వాళ్ళు?
తమాషా అయిపోతా నీకు.
నీ ఫోన్ ఎందుకు తీసుకున్నారు చెప్పు.
నువ్వు కొడతావా? నువ్వు కొట్లాడతావా? నువ్వు నీ దమ్ముందా? ఎట్లా కొట్టావు నువ్వు? చేయట్లేసుకున్నావు యూనిఫామ్ మీద, యూనిఫామ్ మీద చేయట్లేసుకున్నావు నువ్వు. మర్యాద లేదు, పద్ధతి లేదు. జంగల్ పశువా నువ్వు? ఆ?
నా అయితే వస్తుంది మీ
ఏ నీ వస్తువు అంటే నువ్వు మాట్లాడమని చెప్పు. నేను ఒక పద్ధతిగా మాట్లాడమని చెప్పు.
తీసుకో తీసుకోనా బండి తీసుకోనా బండి తీసుకోనా అవసరం లేదు, బండి తీసుకో, నేను తీసుకోతాను తీసుకో అప్పుడు తీసుకో
నేను పద్ధతిగా మాట్లాడమని చెప్పి నేను మాట్లాడు మరి, ఆ పద్ధతి మాట్లాడు. ఎందుకు వచ్చావు? రాయి తీసుకుని వచ్చావు?
తీసుకోవానా
రాయి తీసుకుని ఎందుకు వచ్చావు?
ఎందుకు కొట్టినావు? ఎందుకు కొట్టినావు చెప్పు.
తీసుకో మరి.
రాయి తీసుకుని ఎందుకు వచ్చావు చెప్పు.
ఒక్క నిమిషం.
నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు రాయి తీసుకొని తమాషా అయిపోయింది బాగా. ఆ? రాయి తీసుకొని కొట్టాను.
హెడ్ ఇంజరీ మొత్తం బ్లడ్ అంతా సార్.
మళ్ళీ
అయ్యో, ఎవరైనా ఉన్నారా ఆయన పట్టుకున్నప్పుడు ఇక్కడ? అన్న ఎవరైనా ఉన్నారా ఆయన పట్టుకున్నప్పుడు ఇక్కడ? ఎవరు లేరా?
బాబు, హలో, అప్పుడే ఎక్కమాడు.
కొడతారంటావా?
రక్తం వచ్చినట్టు వాడిని వాళ్ళ తల వల్ల తర్వాత కొట్టరా?
కాదు, వాడు కొట్టినప్పుడు వాడిని కొట్టినప్పుడు
ఆల్రెడీ సీసీ కెమెరా ఉన్నాయంట కదా, అది పైనే ఉండే.
వాడు పిచ్చోడు, వాడు అయితే నా ఫోన్ వాళ్ళకి కొట్టిరా అంటుండు.
మరి వాడు ఫోనే కాదు,
వాడి ఫోన్ అక్కడ చూపిస్తా అంటుండు, రోడ్డు మీద నా ఫోన్ వాళ్ళకి అక్కడి నుంచి గుంజుకొచ్చిరా.
లేదు అసలు వాడు ఫోనే ఉరికొచ్చిండు, ఉరికొచ్చి రాయి తీసుకొని కొట్టిండు. ఏ లేదు, ఫస్ట్ ఇలా కొట్టిన తర్వాత వాడు ఉరికిండంట. రాయి ఇక్కడ పట్టుకున్నాడు ఆయన.
నేను లేకపోతే పోతా సార్, నేను ఇవాళ లేకపోతే పోతాను. నేను లేకపోతే ఆయన పోతాడు. ఆయన పని చేస్తుంటే నేను కానీ పడుతున్నాడు మరి. ఉరుకుతున్నాడు అక్కడ.
ఎంతమంది ఊరికి వాడిని పట్టుకుని
హీరో అయిపోయింది ఈడ.
అలా రాజేసుకుని వస్తున్నాడు.
ఎవరున్నారు ఫస్ట్? మీరున్నారా?
ప్రవీణ్ ఆయన కూడా కొట్టిండు. ప్రవీణ్ కూడా కొట్టిండు. నేను పోయి పట్టుకోను సార్, నేనే పట్టుకున్నా.
రాళ్ళేసుకొని కొడుతుంది సార్.
ఎప్పుడు ఎవరు విచారించారు సార్ వాడు? ఏం బైక్ ఏమో సార్, నాకు తెలియదు. రాయి తీసుకుని కొడితే రక్తం కట్టు, నేను పోయి పట్టుకున్నాను. ఏం బైక్ ఏమో మనకు తెలుసు. ఎలక్ట్రికల్ బైకా? ఏడుంది?
ఇది ఎలక్ట్రిక్ బండి ఆయన కాదనా? తాగున్నాడు ఆయన ఏమన్నా?
తెలుసు తెలుసు.
ఈ బండి ఇదేనా ఆయనది? ఇది ఎలక్ట్రిక్ బండి కదా?